హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం వచ్చేసి గుమ్మడికాయ పాయసం చేసుకుందామండి. మ్యాక్సిమం అందరికీ తెలిసి ఉంటుంది. ఒక్కోరు ఒక్కో రకంగా చేస్తారు. కొంతమంది ఉత్త గుమ్మడికాయనే ఉడకబెట్టేసి చేస్తారు మామూలుగా కుక్కర్లో కాకుండా. కొంతమంది అయితే ఉత్త పచ్చెనపప్పే వేస్తారు. కొంతమంది ఓన్లీ సగ్గుబియ్యం ఒక్కటే వేస్తారు. నేను అట్లాగా అన్నీ విడివిడిగా ఎందుకు అని మనం మిక్సింగ్ చేద్దామనేసి అది అమ్ముతున్నారు అనమాట. 10 రూపాయలు అది. మనం ఫస్ట్ టైం ట్రై చేయడం, సరే ఒకసారి ట్రై చేద్దామనేసి తీసుకున్నాను అనమాట. నేను వచ్చేసి కొద్దిగా పెసరపప్పు, కొద్దిగా పచ్చెనపప్పు, కొద్దిగా వచ్చేసి సగ్గుబియ్యం అనమాట నానబెట్టేసి తర్వాత మనం అవన్నీ కుక్కర్లో వేసేసి మెత్తగా ఉడకబెట్టేసుకోవడమే అనమాట. మనకు ఇంక దాంట్లో మనము షుగర్ ఎక్కువ వాడం కాబట్టి మనం బెల్లం వేసుకోవచ్చు. కొంతమంది షుగర్ కూడా వేసుకుంటారు, అది వాళ్ళ ఇష్టం అండి. ఇప్పుడు అందరూ తగ్గించేస్తారు కదండి షుగర్ వాడడం, అందుకని బెల్లం వేసుకున్నారు. అట్లాగా చూడండి మెత్తగా అలా కొంచెం నేను జస్ట్ కొద్దిగా మా పాపకి ఏం పక్కుల్లాగా తగలకూడదు అనమాట, మెత్తగా ఉండాలి. అందుకనేసి అలా చేసేసి ఇంకా మళ్ళీ మనం బెల్లం వేసి ఉడకబెట్టుకున్న తర్వాత లాస్ట్లో పాలు పోసేసుకుంటే మనకు ఎంతో ఇష్టమైన గుమ్మడికాయ పాయసము రెడీ అయిపోతుంది. మీరు కంపల్సరీగా ట్రై చేయండి తప్పకుండా. ఒక పక్క ఏమో కొద్దిగా వాటర్ పోసేసి బెల్లం వేసానండి. ఈ పక్క ఆల్రెడీ ఉడకబెట్టేసాం కదా, అదైతే జస్ట్ ఇది కరిగిన తర్వాత దాంట్లో పోసేయడమే. మీరు కూడా బెల్లం వాడితే ఒంటికి మంచిది కదా, మనకు ఐరన్ కూడా ఉంటుంది, షుగర్లో ఏముంటుందండి. అందుకనేసి కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. మనం దీంట్లో అసలుకి నెయ్యితో కూడా డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేయించుకొని కూడా వేసుకొని ఉంటే బాగుంటుంది. పాపకి నెయ్యి చెప్పాను కదా మీకు ఆల్రెడీ, అందుకనేసి ఇంక డ్రై ఫ్రూట్స్ కూడా ఏం వద్దమ్మా అనింది, అందుకని ప్లెయిన్గా ఇలాగే చేస్తామన్నమాట. అలాగా మేము ఈవినింగ్ ఇలాగ గుమ్మడికాయ పాయసంతో ఎంజాయ్ చేసామండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేను మీకు ఆల్రెడీ ఒకసారి చెప్పాను కదండి 10 రూపాయల ప్యాకెట్స్ అని, అక్కడ అమ్ముతున్నారనమాట. అప్పుడు మా అమ్మ ఉన్నప్పుడు తీసుకున్నాను అనమాట. మళ్ళీ నేను ట్రై చేయలే, సరే మనం ఒకసారి ట్రై చేద్దాంలే అనేసి మా అమ్మని అడిగితే చెప్పిందనమాట అమ్మ. అందుకని మేము అలాగా ట్రై చేస్తుంటాం. మా పాపకి కొంచెం గట్టిగా ఉండకూడదు అనమాట, ఇలాగ కొంచెం పల్సాగా ఉంటేనే ఆమె పాయసం అంటే ఇలాగే పల్సాగా బాగా ఇలాగే ఉండాలంటది. అందుకని తన కోసమని కొంచెం వాటర్ అంటే పాలు ఎక్కువ పోసేసాను అనమాట. లేకపోతే కొంచెం తిక్కుగా ఉంటే బాగుండేది. తనకు అలా కావాలంటేను అలాగే ఇచ్చానమాట. ఆమె పళ్ళకి ఏం తగలకూడదు అనమాట, నోట్లో పెట్టుకోగానే ఏమంటారు వెళ్ళిపోవాలి లోపలికి. అదండి. Thank you for watching. Bye అండి.